హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. మా కృష్ణక్క పాడిన ఇంకొక బతుకమ్మ పాట అండి. తెలంగాణలో బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకుంటారు అనే విధంగా ఒక పాట అయితే చక్కగా పాడి వినిపించారండి. విందామా మరి?
తెలంగాణలోన ఉయ్యాలో నారీమణులందరూ ఉయ్యాలో, బతుకమ్మ పండుగను ఉయ్యాలో ప్రతి సంవత్సరము చేసి ఉయ్యాలో, గౌరీదేవికి పూజలు ఉయ్యాలో ఘనముగా చేస్తారు ఉయ్యాలో, అమావాస్య మొదలుకొని ఉయ్యాలో తొమ్మిది దినములు ఉయ్యాలో, అమ్మను కొలువగా ఉయ్యాలో తొమ్మిది రోజులు ఉయ్యాలో, నమ్మిక తోడుతో ఉయ్యాలో, అలరి గుమ్మడి పూలు ఉయ్యాలో అరుగులు వేయించి ఉయ్యాలో, గోరింట పూలతో ఉయ్యాలో గోడలా పెట్టించి ఉయ్యాలో, తామర పూలతో ఉయ్యాలో ద్వారాలు పెట్టించి ఉయ్యాలో, మొగలి పూలతోను ఉయ్యాలో మగరాలు ఎక్కించి ఉయ్యాలో, వాయిలి పూలతో ఉయ్యాలో వాసాలు చేయించి ఉయ్యాలో, పొన్న పువ్వులతోడ ఉయ్యాలో ఇల్లును కప్పించి ఉయ్యాలో, తంగేడు పూలతో ఉయ్యాలో తలుపులు చేయించి ఉయ్యాలో, బీర పూలతోను ఉయ్యాలో తోరణాలు గట్టి ఉయ్యాలో, పసుపు ముద్ద చేసి ఉయ్యాలో గౌరమ్మను నిలిపి ఉయ్యాలో, చేమంతి పూలతో ఉయ్యాలో చెలియను పూజించి ఉయ్యాలో, మందార పూలతో ఉయ్యాలో మగువ నిన్ను కొలిచి ఉయ్యాలో, పారిజాత పూలు ఉయ్యాలో పావని నిన్ను మొక్కి ఉయ్యాలో, గన్నేరు పూలను ఉయ్యాలో గౌరీని కర్పించి ఉయ్యాలో, పసుపు కుంకుమలతో ఉయ్యాలో బుక్క గూలాలుతో ఉయ్యాలో, వీర పూలతోను ఉయ్యాలో తోరణాలు కట్టి ఉయ్యాలో, పసుపు ముద్ద చేసి ఉయ్యాలో గౌరమ్మను నిలిపి ఉయ్యాలో, చేమంతి పూలతో ఉయ్యాలో చెలియను పూజించి ఉయ్యాలో, మందార పూలతో ఉయ్యాలో మగువ నిన్ను కొలిచి ఉయ్యాలో, పారిజాత పూలు ఉయ్యాలో పావని నిన్ను మొక్కి ఉయ్యాలో, గన్నేరు పూలను ఉయ్యాలో గౌరీని కర్పించి ఉయ్యాలో, పసుపు కుంకుమలతో ఉయ్యాలో బుక్క గోళాలతో ఉయ్యాలో.
సుందరాంగులెల్ల ఉయ్యాలో చుట్టూతా తిరిగిరి ఉయ్యాలో, ఆటలు ఆడిరి ఉయ్యాలో పాటలు పాడిరి ఉయ్యాలో, ఆట పాటలు చూసి ఉయ్యాలో ఆనందమెరిగిరి ఉయ్యాలో, గౌరమ్మ వరమిచ్చే ఉయ్యాలో కాంతలందరికీ ఉయ్యాలో, పాడిన వారికి ఉయ్యాలో పాడి పంటలనిచ్చు ఉయ్యాలో, ఆడిన వారికి ఉయ్యాలో అష్టైశ్వర్యములనిచ్చు ఉయ్యాలో, మా తల్లి గౌరమ్మ ఉయ్యాలో మము రక్షించవమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో, కైలాసరాణి ఉయ్యాలో, కైలాసరాణి ఉయ్యాలో.
విన్నారుగా అండి, అక్క ఎంత చక్కగా ఇంకొక బతుకమ్మ పాటను కూడా ఆలపించారో. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.